హైదరాబాద్ మైసమ్మగూడలోని మల్లారెడ్డి మెయిన్ క్యాంపస్ గర్ల్స్ హాస్టల్లో విద్యార్థినులు ఆందోళనకు దిగారు. తినే ఆహారంలో పురుగులు వస్తున్నాయని నిరసనకు దిగారు. రాత్రి విద్యార్థినులు తినే భోజనంలో పురుగులు, బొద్దింకలు వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా గర్ల్స్ హాస్టల్ భోజనాల్లో పురుగులు వస్తున్నాయని విద్యార్థినులు, విద్యార్థి సంఘం నాయకులు ఆందోళన చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇటీవల మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఉమెన్స్ హాస్టల్లో విద్యార్థినులతో పాటు టిఫిన్ చేస్తూ ఫోటోలకు ఫోజులిచ్చారు. అలాగే క్యాంటీన్లోని ఆహార పదార్థాలు చెక్ చేశాడు. అయినప్పటికీ ఎలాంటి మార్పు చెందలేదు. నిన్న రాత్రి ఉమెన్స్ హాస్టల్లో విద్యార్థినులు భోజనాలు చేస్తుంటే వాళ్ళు తినే పదార్థాల్లో పురుగులు కనిపించాయి. పురుగులను చూసిన విద్యార్థినులు అవాక్కై ఇదేంటని అక్కడున్న వారిని ప్రశ్నిస్తే సరైన సమాధానం చెప్పలేదు. దీంతో విద్యార్థినులు హాస్టల్లో ఆందోళన చేపట్టారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మల్లారెడ్డి యూనివర్సిటీ హాస్టల్ క్యాంటీన్ను సందర్శించి విద్యార్థులకు సరైన భోజనాన్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టాలని విద్యార్థులు కోరుకుంటున్నారు.
We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. రావాలి, రావాలి. రావాలి. చెప్పాలి, చెప్పాలి. సమాధానం చెప్పాలి. రావాలి, రావాలి. మేనేజ్మెంట్ రావాలి. చెప్పాలి, చెప్పాలి.
నాకు వీడియో పంపే.